హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఎందుకంటే శ్రావణ మాసంలో మనం కుంకుమ అయితే బయట నుంచి తెచ్చుకుంటాం కదా, బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చుకునే కుంకుమలో అయితే కలర్స్ అవి యూజ్ చేయడం వల్ల మనం పాపిట్లో గట్టా బొట్టు పెట్టుకుంటే మచ్చల్లా పడిపోతున్నాయి కదండి. అలా లేకుండా న్యాచురల్గా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. ఈ కుంకుమ కోసం అయితే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. ఫస్ట్ పసుపు అండి. ఈ పసుపు అయితే మేము ఇంట్లో పసుపు కొమ్ములతో ఆడించుకున్న పసుపు అండి, బయట నుంచి తెచ్చుకున్న పసుపు అయితే కాదు. ఇలా ఆడించుకున్న పసుపు అయితే చాలా మంచిది కదా. నెక్స్ట్ బీట్రూట్ అండి. నేను ఒక కప్పు పసుపు అయితే తీసుకున్నాను కదా, దాంట్లోకి ఒక పెద్ద సైజ్ బీట్రూట్ అయితే తీసుకున్నాను. బీట్రూట్ అయితే కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి, లేదు అంటే రెండు బీట్రూట్స్ తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనకు కలర్ అనేది రావాలి కదా. నేను ఒక కప్పు పసుపుకి టూ హండ్రెడ్ గ్రామ్స్ బీట్రూట్ అయితే తీసుకున్నానండి. ఒక్క బీట్రూట్ మాత్రం టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది ఇది. ఇది దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని దాని పీల్ అంతా తీసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. దాన్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని దాని జ్యూస్ అంతా తీసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకున్నాను అంతే, ఇంకా వాటర్ అయితే ఎక్కువగా వేసుకోలేదు. ఇది మొత్తం జ్యూస్ అంతా ఇలా స్ట్రైనర్తో దగ్గరగా పిండుకోవాలి. ఈ కుంకుమకైతే ఫ్రెష్ బీట్రూట్ తీసుకుంటే జ్యూస్ అనేది బాగా వస్తుందండి, కలర్ కూడా బాగా వస్తుంది. ఇలా జ్యూస్ తీసుకుని నేను పక్కన పెట్టుకున్నాను. ఇది బీట్రూట్ జ్యూస్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలి. ఈ పాన్లో మనం తీసుకున్న జ్యూస్ అంతా అందులో వేసుకుని బాగా దగ్గర పడినివ్వాలండి. మనం ఎంత జ్యూస్ అయితే తీసుకున్నామో దాంట్లో సగానికి వచ్చేయాలన్నమాట, చిక్కబడిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక గరిటె తీసుకుని దాంతో ఇలా కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ బీట్రూట్ వల్లే మనకు కుంకుమ అనేది కలర్ వస్తుందండి, చాలా న్యాచురల్గా కలర్ అనేది వస్తుంది. బయట తెచ్చుకునే కుంకుమ అయితే కలర్స్ అవి కలుపుతున్నారు కదా, ఆ కుంకుమ పెట్టుకోవడం వల్ల మనం పాపెట్లో పెట్టుకుంటాం కదా, ఈ శ్రావణ మాసం ఏంటి ఎప్పుడైనా మనం పాపెట్లో పెట్టుకుంటాం కాబట్టి పాపెట్లో పెట్టుకుంటుంటే మనకి వైట్గా మచ్చల్లా వచ్చేస్తున్నాయండి. అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు ఇలా చేసుకోవడం వల్ల. పసుపు కూడా ఆడించుకున్న పసుపు అయితే బాగుంటుందండి. పసుపు కొమ్మలు ఆడించుకుని చేసుకుంటాం కదా, ఆ పసుపుతో చేసుకుంటే మనకి ఇంకా మంచిది. పసుపు కూడా బయట నుంచి తెచ్చుకున్న పసుపు అయితే వాటిల్లో కూడా కలర్స్ అయితే కలిపేస్తున్నారండి, బాగా ఎల్లోగా కనపడుతుంది. అదే పసుపు కొమ్మలు ఆడించుకుంటే మరీ అంత ఎల్లోగా కనపడదు. కాకపోతే ఏంటంటే ఆ పసుపు చాలా మంచిది, న్యాచురల్. నేను ఇలా పేస్ట్ చేసిన తర్వాత చూసారు కదా, నేను తీసుకున్న దాంట్లో సగం అయ్యింది. నేను వైట్ బౌల్లో వేయడం వల్ల ఇంకా రెడ్గా బాగా కనిపిస్తుంది మీకు వీడియోలో. ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న బీట్రూట్ పేస్ట్ని మనం తీసుకున్న కప్పు పసుపు ఉంది కదండి, కప్పుకి కొంచెం తక్కువే ఉంది. ఆ పసుపులో అయితే ఈ బీట్రూట్ని కలిపేయాలండి. చూస్తున్నారు కదా, నేను తీసుకునేదంతా కలిపేశాను. కొంచెం బీట్రూట్ ఎక్కువగానే తీసుకోవాలి, నేను ఫస్ట్ చెప్పాను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే తక్కువ తీసుకుంటే కలర్ అనేది రాదు. బీట్రూట్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఫ్రెష్గా ఉన్న బీట్రూట్ తీసుకోవాలి.
నేను చేసుకున్న పేస్ట్ అంతా అయితే ఈ పసుపులోకి సరిపోయిందండి. ఇప్పుడు ఇది తడి తడిగా ఉంది కదా, ఇదైతే ఎండలో కానీ లేదా ఫ్యాన్ గాలి కింద కానీ పెట్టుకోవాలండి. కాకపోతే ఎండలో ఎక్కువసేపే పెట్టుకోవాలి, కొంచెం పొడి పొడిలాడుతూ రావాలి కదా, ఇలా తడి తడిగా ఉంటుంది కదా, లేదంటే కుంకుమ బూజులా అలా వస్తుంది, ఎందుకంటే వాటర్ అవి వేస్ట్ చేసాం కదా. నేనైతే ఈ కుంకుమ మార్నింగ్ చేసుకున్నానండి. ఆఫ్టర్నూన్ వరకు ఎండలో పెట్టుకున్నాను. ఆఫ్టర్నూన్ వరకు ఎండలో పెట్టుకున్నా కొంచెం ఎండలు తక్కువగా ఉన్నాయి కదా, ఇంకా కొంచెం తడి తడిగా ఉంది, మళ్ళీ పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇది కొంచెం పొడి పొడిలాడుతూ ఉంది. మీకు కలర్ కోసం చూపిస్తున్నాను చూడండి. ఇలా చేతి మీద పెట్టి మీకు కలర్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో ఇలా పొడి పొడిలాడుతూ ఉంది కదా, దీంట్లో కొంచెం ఆవు నెయ్యి కానీ లేదు అంటే కొంచెం కొబ్బరి నూనె ఆయిల్ ఏదైనా వేసి కలిపితే మనకి కొంచెం ముద్దగా బొట్టు పెట్టుకుంటే రాలకుండా బాగా వస్తుందండి. కుంకుమ పెట్టుకుంటే స్కిన్ ఎలర్జీస్ వచ్చేవాళ్ళు ఇలా బీట్రూట్తో చేసుకోండి, ఎటువంటి ఎలర్జీస్ రాకుండా నిండుగా పెట్టుకోవచ్చు కుంకుమ అనేది. ఈ శ్రావణ మాసానికి ఇలా ట్రై చేసి చూడండి. కుంకుమ అనేది ఇంట్లోనే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.